ఇక వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాల గురించి తెలుసుకుందాం. పదిహేడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి ఇరవై మూడు ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు వృశ్చిక రాశి వారి యొక్క వార ఫలాలు మనం చూసుకున్నట్లయితే అర్ధాష్టమంలో రాహు, పంచమంలో శనైశ్వరుని యొక్క సంచారం, అష్టమ బృహస్పతి, భాగ్యస్థిత బుధ శుక్రులు, దశమంలో రవికేతువులు, ఏకాదశ కుజుని యొక్క సంచారం, దశమంలో చంద్రుడి యొక్క సంచారం. ఇక వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమంలో రాహు, పంచమ శనైశ్వరుని సంచారం. ఎంత శ్రమించినప్పటికీ ఫలితాలు తక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. మానసిక అనిశ్చిత వాతావరణం నుంచి కొంత ఉపశమనం లభిస్తుంది. అష్టమ బృహస్పతి యొక్క సంచారం వల్ల ప్రతి పని రెండుసార్లు చేయవలసిన పరిస్థితులు గోచరిస్తాయి. కుటుంబ విషయాల్లో కొంత సానుకూల పరిస్థితులు ఉంటాయి. గతంలో ఇచ్చిన హామీలు నిలబెట్టుకునేటువంటి ప్రయత్నంలో శ్రమ అత్యధికంగా ఉండేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. కాబట్టి ఇక వృశ్చిక రాశి వారి కొంత శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు సాధించుకుంటారు. మనోధైర్యంతో ముందుకెళ్ళేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో కార్యాచరణ పూర్తి చేయవచ్చు. అలాగే పంచమ శనైశ్వరుడు, అర్ధాష్టమ రాహు సంచారం వల్ల అనవసరమైనటువంటి ఒత్తిడి భారం, ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు పాటించడం, కుటుంబ విషయాల్లో కాస్త అనిశ్చిత వాతావరణం పెరగకుండా శ్రద్ధ తీసుకోవడం చెప్పదగ్గ సూచన. ఈ వారం ప్రారంభంలో కన్నా వారాంతంలో కాస్త ఒత్తిడి భారం పెరుగుతుంది. మనోధైర్యంతో ముందుకు వెళ్ళండి. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. ఆర్థికపరమైన విషయాల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. రుణ సంబంధితమైనటువంటి సమస్యలు, financial transaction, exporting, importing, real estate, construction, iron, oil, automobile లాంటి వ్యాపారస్తులకు కాస్త ఒత్తిడితో కూడుకున్న నిర్ణయాలు తీసుకునే వారంగా చెప్పుకోవచ్చు. ఇక చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రతి పనిలో కూడా కొంత ప్రణాళికతో ముందుకెళ్ళటం వృశ్చిక రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే ఫైనాన్షియల్గా ఖర్చు స్థానం పెరగటం కానీ, ఇచ్చిన ధనాన్ని సకాలంలో తిరిగి పొందలేకపోవటం కానీ, అలాగే ఆర్థికంగా ఫైనాన్షియల్ ఫెడప్ అవటం, అంటే రావాల్సిన ధనం సకాలంలో రాకపోవటం, వాటి నుంచి ఒత్తిడి కలుగజేయటం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, మరి అనవసరంగా రిస్క్తో కూడుకున్నటువంటి పనులను మీరు పెంచుకోకుండా జాగ్రత్తలు పాటించడం ఈ రాశి వారికి చెప్పదగ్గ సూచన. కాబట్టి ఇక వృశ్చిక రాశి వారికి విద్యార్థులకు కొంత సాధనా క్రమాన్ని పెంచుకోండి. విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయాణాల వారికి ఖర్చు స్థానం పెరుగుతుంది. అలాగే ఈ రాశి వారికి వృత్తి వ్యాపారాల పరమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేవారు కొంత సమయాన్ని తీసుకుని ముందుకెళ్ళటం చెప్పదగ్గ సూచన. లాభస్థిత కుజుని యొక్క సంచారం వల్ల మీకు రావాల్సిన ధనం విషయంలో కొన్ని శుభవార్తలు వింటారు. రిలేషన్షిప్స్ విషయాల్లో అనవసరమైనటువంటి సమస్యలకు తావివ్వకండి. మరి మిత్రులు, మధ్యవర్తుల నుంచి సానుకూల పరిస్థితులు గోచరించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. దైవిక బలంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ వారంలో చేయదగిన పరిహారాల గురించి చూసుకున్నట్లయితే ముఖ్యంగా ప్రతి గురువారం రోజు వృశ్చిక రాశి వారు బృహస్పతి యొక్క సంచారం అంటే గురుబలాన్ని పెంచుకునే పరిహారాన్ని చేయండి. మేధా దక్షిణామూర్తి స్తోత్రాలు చదువుకోవటం వల్ల విద్యార్థుల్లో ఫోకస్ పెరుగుతుంది.
ప్రతి పనిలో కూడా చక్కటి విజయాలు లభించేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. అలాగే ఈ రాశి వారికి ప్రతిరోజు దుర్గా సప్తశ్లోకి స్తోత్రాలు చదువుకోండి. విశేషంగా శుక్రవారం రోజు, ఆదివారం రోజు దుర్గా అమ్మవారి యొక్క దర్శనాన్ని, అమ్మవారి యొక్క నామాన్ని మనసులో స్మరణ చేయండి. ఓం శ్రీ దుర్గాయై నమః అనేటువంటి నామాన్ని మీరు జపం చేసుకోవటం వల్ల మీరు చేయబోయేటువంటి ప్రతి పనిలో విశేషమైన ఫలితాలు లాభించేటువంటి వారంగా మనం చెప్పుకోవచ్చు.